పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై తెలుగుదేశం పార్టీ నేత కంచేటి సాయిబాబు సంచలన ఆరోపణలు చేశారు.
అమరావతి-బెల్లంకొండ రోడ్డు నిర్మాణంలో 70 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఎమ్మెల్యే సొంత సంస్థ ద్వారా డబుల్ రోడ్డు నిర్మాణం మొదలైందన్నారు. రీటెండరింగ్తో 70 కోట్ల అవినీతి సొమ్ము శంకర్రావు ఖాతాలో చేరిందన్నారు. ఆ డబ్బుతోనే వచ్చే ఎన్నికల్లో గెలవాలని తపన పడుతున్నారు. తన కిరాయి మనుషులతో సోషల్ మీడియాలో దూషణలకు దిగుతున్నారు. పెదకూరపాడులో శంకర్రావును ఓటమితో పాటు పరాభవం తప్పదని తెదేపా నేత కంచేటి సాయిబాబు నిప్పులు చెరిగారు.
ఈ కోట్ల కాడ కూర్చున్నా లేకపోతే ఎక్కడన్నా 10 మంది ఫంక్షన్ల కాడ కూర్చున్నా చర్చించుకుంటున్న విషయం ఇదే. ఆయన రోడ్డు వేసుకోవడం, రోడ్డు బాగా వేస్తున్నాడని ఎవడు చెప్పుకోవట్లా, రోడ్డు ఎట్లా వేస్తున్నాడు అనేది అందరికి కనపడుతుంది కళ్ళకి. చెప్పుకుంటున్న విషయం ఏందా అంటే దీంట్లో ఎమ్మెల్యేకి ఎంత వస్తుంది, ఈ డబ్బుతోటి ఈ 70 కోట్లు ఏదైతే మార్జిన్ 80 కోట్లకి 150 కోట్లకి మధ్యలో గ్యాప్ అమౌంట్ ఏదైతే ఉందో 70 కోట్లు సుమారుగా, ఈ 70 కోట్లని ఆయన కంపెనీ ఎవరో తెలుసా మీకు? కాంట్రాక్టర్ కంపెనీ ఎవరో తెలుసా? తెలిసే ఉంటుంది నాకు తెలుసు కొంతమంది, వాళ్ళదే. ఇది నిజం. ఆంధ్రజ్యోతి ఏబిఎన్ చెప్పాడనేది కాదు, ఎవరికి చెప్పినా అది నిజం. మీకు కూడా తెలుసు, చాలామందికి, జనానికి తెలుసు. విఎస్ ఇంజనీరింగ్ అనేది విజయవాడ గుంటూరులో ఉంటారు ఆయన, వల్లభనేని శ్రీనివాసరావు ఎండి ఆయన. ఈయన కొడుకు, ఈయన పెంపుడు కొడుకు ఎవరైతే ఎమ్మెల్యే పెంపుడు కొడుకు కళ్యాణ్ చక్రవర్తి అని ఉంటాడో ఆయన పార్ట్నర్ విఎస్ ఇంజనీరింగ్ ఎండి వల్లభనేని శ్రీనివాస్, ఆయనది ఆ కంపెనీ. ఈయనకి ఎదురుగా ఈయనకి ఇంకొక ఆల్టర్నేట్ టెండర్ వేయాలి కదా, చాలామంది వేస్తారు కదా టెండర్. ఓపెన్ టెండర్ పిలిచినప్పుడు ఎవరైనా పార్టిసిపేషన్ చేయొచ్చు. దాంట్లో భాగంగా గుంటూరుకు చెందిన వెంకటేశ్వరరావు అనే కాంట్రాక్టర్ వేరే ఒక ఫర్మ్ వాళ్ళిద్దరు కలిసి జాయింట్ వెంచర్ మీద దీనికి టెండర్కి వస్తే దాన్ని సీఎంఓ నుంచి బెదిరించి తీసేయాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు మాకు ఎలిజిబిలిటీ ఉంది, మాకు ఎందుకు మమ్మల్ని తీసేయమని అడుగుతున్నారని పోటీగా టెండర్ వేస్తే ఆఖరికి వాళ్ళని టెండరు ఎలిజిబిలిటీ లేదని చెప్పి అడ్డంగా తీసేయడం జరిగింది.